శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం గురువారం. ప్రత్యేకమైన ఈ గురువారం శక్తివంతమైనది. గురువు 9వ స్థానానికి రావడం చాలా గొప్ప స్థానం. ఆ స్థానానికి భాగ్యస్థానం అనే పేరు. అక్కడ గురువు ఉంటే రాజ్యాధికారం అనేది కైవసం చేసుకోవచ్చు. అలాగే ఎంతోమంది మనకు స్నేహితులు, బంధువులు సహాయ సహకారంగా ఈ గురువు వల్ల మంచి మార్గదర్శకం ఏర్పడుతుంది. మనం ఒక కార్యక్రమాలు చేయాలి అంటే ఒకరు నలుగురు లేనిదే ఒక కార్యక్రమం జరగదు. అలాంటిదే మనకు ఈరోజు శుభగ్రహాలు తృతీయమై ఉండడం, తర్వాత చతుర్థ గ్రహాలు కలిసినాయి, అది భాగ్యస్థానంలో. ధన విషయానికి తిరుగులేదు, సంపద విషయంలో ఇబ్బందులు లేవు. అలాగే మీరు చేర్చి పెట్టాలి అనుకున్న డబ్బులు ఎక్కడైనా పొదుపుగా ఒక గృహ నిర్మాణం తీసుకోండి. అలాగే వాహనాలు కొనుక్కోవచ్చు, ఆభరణాలు కొనుక్కోవచ్చు. కొద్దిమందికి సంపద ఉండదు, వాళ్ళు బాధాకరంగానే ఉంటారు. వాళ్లకు చాలా వరకు ఆ డబ్బులు లేక ఇబ్బందులు పడేవారు ఉంటారు. ఉండేవాళ్ళు చేర్చి పెట్టండి, లేని వారు ప్రయత్నం ద్వారా మళ్ళీ మీకు ఆ సహాయ సహకారం అందుతుంది. ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సింది, జడ్జిమెంట్ తీసుకోవాల్సింది తులారాశి వారికి. ఇప్పుడు 9లో గురువు ఉండడం వల్ల చాలామందికి ఒక గృహం నిర్మాణం పనులు ప్రారంభించాలని, అలాగే ఇల్లు కొనుక్కోవాలని ఆశయాలు చాలా ఉంటాయి. ఇల్లు కొనుక్కోవాలి అంటే ఎక్కడ ఉంటుంది? కొండని కింద నుంచి చూస్తే ఎట్లా ఉంటుందో అంత సంపద కావాలి. ఎక్కడి నుంచి ఎతకాలి, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అనే ప్రశ్న ప్రశ్నగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్న ఈ గ్రహాల రీతిగా ఈరోజు కాదు, గోచారంలో సంవత్సర కాలం గురువు ఆ స్థానంలోనే ఉంటారు. అలాగే ఇప్పుడు బుధుడు కూడా ఆ స్థానంలో ఉన్నారు ప్రస్తుతం. అలాగే సూర్యగ్రహాధిపతి కూడా ఉన్నాడు. అంటే ఈ రాశికి 9, 11వ ఇంటి అధికారకరమైన గ్రహాలు ఎప్పుడు బలం పొందారో ఖచ్చితంగా మనకు బ్యాంకు రుణాలు వస్తాయి, లేదు మనకు బంధువర్గం నుంచి డబ్బులు వస్తాయి. అందువల్ల మన ప్రయత్నం మనం చేయాలి. మళ్ళీ ఆ ప్రయత్నం రావాలి అంటే 11 సంవత్సరాలు వస్తుంది. అందువల్ల చిన్నపాటి ఇల్లుగా కానీ గృహం కానీ పెద్ద స్థాయిలో ఉన్నవారు పెద్దగా కొనుక్కోండి.
ప్రతి విషయంలో ఇంకా ప్రత్యేకంగానే ఉండబోతుంది. సంపద పరంగా అభివృద్ధి ఉంటుంది. వ్యాపార పరంగా నిలకడలేని వ్యాపారంగా ప్రారంభమవుతుంది. ఆర్థికంగా మెరుగుదల ఉంటుంది. మీ పిల్లలు చదువు విషయాల్లో చాలా ఉన్నత స్థానాన్ని కైవసం చేసుకుంటారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి గవర్నమెంట్ జాబ్లు కూడా పరీక్షలు రాసిన పిల్లలకి కూడా రావడం కూడా జరుగుతుంది. తులారాశికి ఈరోజు ఆరుద్ర నక్షత్రం ఉండడం వల్ల దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని శివ ఆరాధన చేసుకుంటే చాలు. ప్రత్యేకంగా రాహు 5వ స్థానంలో నుండి 11వ స్థానంలో కేతు గ్రహాధిపతి ఉండడం వల్ల ఖచ్చితంగా మనకు మంచి అవకాశం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా చిరకాలంగా కొన్ని విషయాలు మనం పాతకాలంలో కొన్ని గొడవలు, మానసిక ఒత్తిళ్ళు ఎక్కడైనా జరిగి ఉంటే అది దాన్ని కూడా పరిష్కరించుకుని పోయే అవకాశం ఉంటుంది. అంటే మనసును మార్చుకుంటారు. పగపడిన వాణ్ణి పగతో చూడకుండా అలాగే మిత్ర స్వభావంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం చేసిన ద్రోహాన్ని మనం తలుచుకొని ఎక్కువగా మానసికంగా కృంగిపోతూ ఉంటాం. అలాంటిదన్నీ ఇప్పుడు ఈ రోజు ఉన్న గ్రహాల నుండి మీరు చాలా మార్పు చెందుతారు. మీ కుటుంబ సభ్యులు మీ యొక్క పనులపైన వేగవంతం చేసుకుంటూ చాలా ప్రశాంత జీవితాన్ని గడుపుతూ ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. అలాగే గవర్నమెంట్తో సంబంధించిన ఉద్యోగస్తులకి చురుకుదనం బలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదవిని అలంకరిస్తారు. అధికారుల సహకారం బలంగా ఉంటుంది. ఉద్యోగంలోనే పేరు ప్రతిష్టలు అనేది మీకు ఉంటుంది. అలాగే పరిశ్రమలో పనిచేసే వారికి కూడా చాలా వాళ్ళ యజమాని ద్వారా వాళ్ళకు సంపద కూడా మెరుగైన ఫలితం ఉంటుంది. చాలామంది చిన్నపాటి వృత్తిపరమైన విషయాల్లో చాలామంది చేస్తుంటారు. ఎలక్ట్రీషియన్ పనులు కానీ లేదా ప్లంబర్ పనులు కానీ వేగంగా చేస్తున్నారు. మీరు మీ కొత్త వ్యాపారాన్ని ప్రారంభించుకోండి. స్వయం శక్తితో మీ వ్యాపారాన్ని ప్రారంభించండి. కార్మికులు లేనిదే ప్రపంచం ఉండదు. కార్మికులు యొక్క విజయం తారాస్థాయికి ఉంటుంది. చాలామంది చేతి పనులు ఉన్నా చాలా ఆకర్షితులుగా లేక పనులు లేక చాలా బాధలు పడతారు. ఇంకా మీట చాలా వేగంగా పనులు వస్తాయి. ఇంటి నిర్మాణాలు వేగంగా జరుగుతాయి.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా చురుకుదనంగా జరుగుతుంది. ఆర్థిక స్థితి చాలా ఉన్నత స్థానానికి వెళ్తుంది. కానీ కొద్దిమందికి మాత్రం మీరు చెప్పినట్లు నిరాశ కలిగించినది, మానసిక ఒత్తిళ్ళు ఉన్నారు, డబ్బులు లేక బాధపడుతున్నారు. త్వరగా మీకు కూడా వస్తుంది, భయం వద్దు. ఎప్పుడైనా కానీ కొన్ని సందర్భాలలో మనం చూస్తుంటాం, మనం అనుకున్న బస్సు రావాలి అంటే 11:25 రావాల్సిన బస్సు 12:30 వస్తుంది. అప్పుడు చూడండి, నిరాశ, మానసిక ఒత్తిడి, ఏదో ఒక తెలియని ఆందోళన అన్నీ ఏర్పడుతుంది. అలాగే భగవంతుడు కూడా ఎవ్వరికి ఎటువంటి సహాయం చేయాలంటే ఈ గురుగ్రహం చిన్న చిన్న స్థాయిలో నుంచి పెద్ద స్థాయి వరకు ప్రతి ఒక్కరికి కూడా మంచి చేయగలుగుతారు. అందువల్ల భయం వద్దు. అలాగే ఈ ఆరో ఇంట్లో శనిదేవుడు ఉండడం వల్ల కొద్దిమంది శత్రువులు మనల్ని కొద్దిగా విమర్శనలు, ఎదురుదాడి లేదా అబద్ధాలు చెప్పి జయించాలని ఎన్నో ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఫైల్డ్ అయిపోతూనే ఉన్నారు. వాళ్ళు క్లిక్ కాలేరు, వాళ్ళ వల్ల కాదు, ఏమీ చేయలేరు. కానీ పిరికితనంతో మన వెను వెంటనే మాట్లాడడం, నవ్వుకోవడం ఇలాంటిదన్నీ చేస్తూ ఉంటారు. దాని గురించి మీరేం భయపడకండి. అన్ని గ్రహాలు బలంగా ఉన్నప్పుడు అధికారాన్ని మనమే కైవసం చేసుకుంటాం. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్య గమనిక, డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, డబ్బులు తీసుకునేటప్పుడు కానీ, అగ్రిమెంట్లో సంతకాలు పెట్టేటప్పుడు కానీ, షూరిటీలో సంతకాలు పెట్టేటప్పుడు కానీ లాభస్థానంలో కుజుడు ఉన్నాడు, కుజుడుతో కేతు కలిసి ఉన్నారు. మొత్తం గోపురంలాగా ఉండే ఈ ఇంటికి కూడా మొత్తం కొలాప్స్ అవ్వచ్చు. అందువల్ల మనం ఆ డబ్బులు అయితే తినం, ఆ డబ్బులతో ఎంజాయ్ చేయలేము. కానీ ఎదుటి వాడికి ఇచ్చి మోసపోతారు. చాలా జాగ్రత్త అండి. ప్రత్యేకంగా కుజకేతువులు లాభస్థానంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కత్తెర ఏర్పడతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి.